మతద్వేషంతో పక్కకు జరిగిన పాకిస్తాన్కు ఉన్న నీచ బుద్ధి అంతా ఇంత కాదు. ఇప్పటికే భారత్ చేతిలో ఎన్నో యుద్ధాలలో ఓడిపోయినా కూడా మళ్ళీ ఎగిరెగిరి భారత్ జోలికి వచ్చి ఇప్పుడు మళ్ళీ భారత్ చేతిలో నాశనం అవుతుంది. ఇటీవల జరిగిన పహల్గామ్ ఉగ్రవాది దాడులలో ఇప్పుడు భారత్ పాక్పై ఏ విధంగా ప్రతీకారం తీర్చుకుంటుందో చూస్తూనే ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఈ రెండు దేశాల మధ్య పోలికలను చూస్తున్నారు జనాలు. అసలు పాక్ ఎందుకంత మతభేదం ఉంది? ఇంతకు పాకిస్తాన్లో హిందువుల గురించి ఏమనుకుంటున్నారు? అక్కడ హిందువుల పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తుంటారు? అసలు పాకిస్తాన్ పాఠశాలలో పిల్లలకు హిందువుల గురించి ఏం చెబుతారు అనే విషయాల గురించి ఆరా తీస్తున్నారు. మరి నిజంగానే పాక్లో హిందువులను అలా చూస్తున్నారా? అక్కడ స్టూడెంట్స్కు హిందూ మతం గురించి ఆ విధంగా చెబుతున్నారా? తమ దేశం చేసిన తప్పులను పుస్తకాలలో లేకుండా చేస్తున్నారా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటీవలే పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గామ్కు వచ్చిన టూరిస్టుల మతం చూసి మరీ కాల్పులు చేయడంతో దీంతో భారత్ రక్తం బాగా మరిగిపోయింది. ఇలా అయితే వీళ్ళ నీచబుద్ధి పోదని నేరుగా దేశంపై అటాక్ చేయడం మొదలుపెట్టి వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇక ఈ క్రమంలో భారత్లో ఉన్న ప్రజలు రకరకాలుగా ఆలోచిస్తున్నారు. అసలు హిందువుల మీద ఇంతలా కసి పెంచుకున్న వీళ్ళు తమ దేశంలో ఉన్న హిందువుల పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తున్నారని అనుమానం పడుతున్నారు. అయితే నిజంగానే పాక్లో హిందువుల గురించి రకరకాలుగా లేనివి పుట్టించి అక్కడ పిల్లలకు హిందువుల పట్ల నెగిటివిటీని పూర్తిగా రుద్దుతున్నారా? ఈ విషయం ఎవరో కాదు, పాక్లో ఉన్న హిందువులే చెబుతున్నారు. అక్కడ ముస్లిమ్స్ హిందువుల పక్కకు వచ్చి కనీసం నిలబడడానికి కూడా ఇష్టపడరు. అంతేకాదు, అక్కడ పాఠ్య పుస్తకాలలో కూడా హిందువులపై ద్వేషం కలిగేలా రాశారని, అలా పసి వయసు నుండే అక్కడి పిల్లల్లో హిందూ మతంపై ద్వేషంను పెంచుతూ వస్తున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలోనే అక్కడ హిందువులపై రోజు రోజుకు దాడులు పెరిగిపోతున్నాయని అన్నారు. అలా సింధ్ ప్రావిన్స్లో నివసిస్తున్న కొందరు పాకిస్తాన్ హిందూ విద్యార్థులు కూడా గతంలో ఓ ఇంటర్వ్యూలో తమ చిన్నపాటి నుండి చదివిన పుస్తకాలలో హిందువులపై ఏం రాశారో, అలాగే అక్కడ ఉండే ముస్లిం తమ పట్ల ఏ విధంగా ప్రవర్తించేవారో అనేది కూడా తెలిపారు. అక్కడ ఎవరైనా పేరు అడిగినప్పుడు ముస్లిం పేర్లు కాకుండా హిందువుల పేర్లుంటే మాత్రం వెంటనే దూరం పెడతారని, లేదంటే తమ మతంలోకి రమ్మని ఫోర్స్ చేస్తుంటారని అన్నారు. అలాగే స్వాతంత్ర దినోత్సవంను ఆగస్టు 14న కాదు 15న జరుపుకోమని సలహాలు ఇస్తారని, ఒకవేళ ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ వస్తే చాలు టార్గెట్ చేసి మరీ సెటైర్లు వేస్తారని అన్నారు. అంతకుముందు అందరూ కలిసి ఉండేవారని, కలిసి పండుగ జరుపుకునేవారని, కానీ స్కూల్ కాలేజీ వయసుకు వచ్చాక వారిలో ద్వేషం లాంటివి పుట్టుకొచ్చాయని అన్నారు. అంటే ఆ పుస్తకాలలో హిందువుల గురించి లేనివి చెప్పారని తెలిపారు. అలా చెప్పిన వారిలో జర్నలిస్ట్ సంజయ్ మాధారాని, హైదరాబాద్కు చెందిన medical specialist Rajesh Kumar, doctor Rajvanti Kumari, columnist Paramangli doctor సుభత్రలు కూడా ఉన్నారు. ఇక సంజయ్ ఏం చెప్పాడంటే, అక్కడికి పుస్తకాలలో చరిత్రలో హిందువులు ముస్లింలను చాలా హింసించారని, కాఫీర్ అంటే విగ్రహాలను కొలిచేవారని, ఇక అక్కడ ఆడపిల్లలు పుడితే పురిట్లోనే చంపేస్తారని రాసి ఉందని అన్నాడు. ఇక రాజేష్ కుమార్ కూడా కొన్ని విషయాలు చెప్పుకొచ్చాడు.
కాలేజీ డేస్ సిలబస్లలో ఉన్న పాకిస్తాన్ స్టడీస్ గురించి వివరించాడు. అలాగే తను ఒక బుక్ చదివానని, అందులో 33వ పేజీలో మానవజాతి శత్రువులైన హిందువులు, సిక్కులు వేలాది మంది దారుణంగా చంపారు, అలాగే అవమానించారని, వారిలో లక్షలాది మంది మహిళలు, పిల్లలు, వృద్ధులు, అదేవిధంగా యువత కూడా ఉన్నారని రాసి ఉన్నట్లుగా తెలిపాడు. ఇక డాక్టర్ రాజ్వంటి కుమారి కూడా కొన్ని విషయాలు పంచుకోగా, తను 9th class చదువుతున్న సమయంలో పాకిస్తాన్ అధ్యయన పుస్తకాల్లో హిందువులను ముస్లింల శత్రువులుగా వర్ణించి చెప్పారని తెలిపింది. ఇక పారా అనే వ్యక్తి తన ఇంటర్ చదువుతున్న సమయంలో ఓ పుస్తకంలో సంకుచితత్వం హిందూ సమాజాన్ని స్తంభింపజేసింది, ఇందులో స్త్రీకి కింద స్థానం ఇవ్వబడింది అని అన్నాడు. అయితే నిజం అనేది దీనికి భిన్నంగా ఉంటుందని, హిందూ మతంలో స్త్రీని దేవతగా పూజిస్తారని, దుర్గామాత, కాళీమాత అని కొలుస్తారని అన్నాడు. సంజయ్ మీధారాని చెప్పిన విషయం ఏమిటంటే, పాకిస్తాన్లో హిందువుగా జీవించడం చాలా కష్టమైనదని తెలిపింది. ఇక నిజమైన చరిత్ర ఎలా ఉండాలి అనే దాని గురించి సంజయ్ విధంగా చెప్పాడు. పాకిస్తాన్కు చెందిన ప్రసిద్ధ హిందువుల గురించి, అలాగే వారి విజయాల గురించి పాక్ సిలబస్లో చెబితే హిందూ విద్యార్థులు వీటిపై ఆసక్తి చూపిస్తారని అన్నాడు. అలాగే ఇతర విద్యార్థులకు కూడా జ్ఞానం పెరుగుతుందని, దీంతో ఇది జాతీయ ఐక్యతను పంచుకోవడానికి సహాయపడుతుందని తెలిపారు. ఇక ప్రముఖ విద్యావేత్త ఏహెచ్ నయ్యర్ వచ్చేసి పాకిస్తాన్లో చాలా ఏళ్ల నుండి జాతీయతవాద పాఠ్యాంశాలను చెప్పారు అని, కొత్త పుస్తకాలలో అయినా అన్ని మతాలకు సామాన్య ప్రాముఖ్యత ఇవ్వాలని అన్నారు. అలాగే రాబోయే తరాలకు నిజమైన చరిత్రను చెప్పాలి. పాకిస్తాన్ యువతలో సహనం, సోదర భావాన్ని పెంచే పాఠాలను చెప్పడానికి ప్రయత్నించాలని తెలిపారు. కానీ పాకిస్తాన్లో మాత్రం ఎలాంటి మార్పు రాలేదని చెప్పాలి. రోజు రోజుకు పాకిస్తాన్ హిందువుల గురించి తమ పిల్లలకు బాగా నూరిపోయడంతో వారికి హిందువులపై శత్రుత్వం మాత్రమే పెరుగుతుంది. దీంతో అక్కడ ఉన్న హిందువులను కూడా వాళ్ళు చాలా నీచంగా చూస్తున్నారు. లేదంటే తమ మతంలోకి రమ్మని బలవంతం చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ చాలా మంది హిందువులను తమ మతంలోకి మార్చుకున్నారు. ముఖ్యంగా ప్రేమ, పెళ్లి పేరుతో హిందూ యువతలను బలవంతంగా ఇస్లాం మతంలోకి మార్చిన సంఘటనలు కూడా ఉన్నాయి. అలా 2022లో హిందూ యువతి పూజా కుమారిని రాజకీయంగా శక్తివంతమైన సామాజిక వర్గానికి చెందిన ముస్లిం కమ్యూనిటీకి చెందిన రషీద్ లాషాయద్ అనే వ్యక్తి తనను పెళ్లి చేసుకోవాలంటూ ఆమె వెంటపడుతూ బెదిరించాడు. దీంతో తమ కూతుర్ని ఇలా వేధిస్తున్నారని పూజా తల్లిదండ్రులు అక్కడి పోలీస్ స్టేషన్కు వెళ్ళగా అక్కడ వాళ్ళని ఎవరు కూడా పట్టించుకోలేదు. ఆ తర్వాత రషీద్ తన ఫ్రెండ్స్తో కలిసి పూజా కుమారి ఇంటికి వచ్చి ఆమెను బలవంతంగా తీసుకెళ్లే ప్రయత్నం చేయగా ఆ అమ్మాయి రానని చెప్పడంతో ఆమెను అక్కడే కాల్చి చంపేశారు. అంటే వారి మాటను కాదంటే చాలు పబ్లిక్లోనే షూట్ చేసేస్తారు. ఇక 2019లో రీనా, రవీనా ఇద్దరు హిందూ అమ్మాయిలను కిడ్నాప్ చేసి బలవంతంగా ఇస్లాం మతంలోకి మార్చేశారు. ఆ తర్వాత వాళ్ళను ఇద్దరు అబ్బాయిలతో పెళ్లి చేశారు. ఇక దీనికి వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితి కూడా నోరు విప్పింది. అలా పాకిస్తాన్ పార్లమెంటరీ గ్రూప్ నివేదిక ప్రకారం ప్రతి ఏటా 25 ఏళ్ల వయసు 12,000 మంది అమ్మాయిలను బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారని తెలుస్తుంది. ఒకవైపు బలవంతంగా మత మార్పిడి జరుగుతుంటే మరోవైపు కొందరు హిందువులు ఏ దారి లేక ముస్లిం దౌర్జన్యాన్ని తట్టుకోలేక భయంతో మత మార్పిడి చేసుకున్నారు. అంటే ప్రాణ భయం కోసం వాళ్ళు ఇష్టం లేకున్నా కూడా మతం మారాల్సి వచ్చింది. ఇక 2020 జూన్ వరకు సావన్ బిల్ అనే పేరున్న మొహమ్మద్ అస్లాం షేక్ను 100 మంది కలిసి ఇస్లాంను స్వీకరించే శిరోమణిలో పాల్గొని ఇస్లాం స్వీకరిస్తే సోషల్ స్టేటస్ పెరుగుతుందని అతని బ్రెయిన్ వాష్ చేయడం వల్ల అతడు ముస్లింగా మారిపోయాడు. అక్కడ ఉండే పేద హిందూ కుటుంబాలలో ఇదొక సాధారణంగా మారింది. అంటే అక్కడ ఉండే హిందువులు తమంతట తాముగా మత మార్పిడి చేసుకోవడం కాదు, ఎన్నో దాడిని ఎదుర్కోవాల్సి వస్తుందని పాకిస్తాన్ మానవ హక్కుల కార్యకర్త చెప్పుకొచ్చారు. ఇక 2016లో హిందూ వ్యక్తి సింధులో దానంగా ఇచ్చిన బిర్యానీ తింటుండగా ఒక పోలీస్ కానిస్టేబుల్ అతన్ని ఇష్టం వచ్చినట్లుగా కొట్టాడు. దానికి కారణం వచ్చేసి రంజాన్ సమయంలో ఆ వ్యక్తి ఆహారం తినటం. అంటే ఆ వ్యక్తి ఖురాను అవమానిస్తున్నాడని వాళ్ళు ఆ హిందూ వ్యక్తిని చంపారు. గతంలో శ్రీలంక ఫ్యాక్టరీ ఎగ్జిక్యూటివ్ ఇస్లామిక్ స్టిక్కర్స్ని చించాడని అతని ఇష్టం వచ్చినట్లుగా కొట్టి చంపేశారు. ఇక 2021 పాకిస్తాన్ రిలీజియస్ అఫైర్స్ 2 కమిటీలను ఏర్పాటు చేసింది. ఒకటి Pakistan Hindu temple management committee, రెండవది పాకిస్తాన్ సిక్ గురుద్వారా మేనేజ్మెంట్ కమిటీ. నిజానికి ఈ కమిటీని ఏర్పాటు చేయడం ఒక విధంగా మంచిదే అన్నారు. కానీ చాలా వరకు ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఏం చెబుతుందంటే కమిటీలు ఏర్పరిచిన ఆఫీస్ సిబ్బంది ఇవ్వడం లేదట. వారి బాధ్యత ఏమిటో చెప్పలేదు కాబట్టి ఈ కమిటీ వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని తెలిసింది. ఇక పాకిస్తాన్లో హిందూ పండుగ అయిన దీపావళి, హోలీ కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ ఇలా హిందూ పండుగలను గర్వంగా సెలబ్రేట్ చేసుకోవడం కేవలం ధనవంతులైన పాకిస్తానీ హిందువులకు మాత్రమే సాధ్యం. కానీ పేదవారికి మాత్రం ఇక్కడ మత మార్పిడి తప్ప మరో మార్గం లేదని చెప్పాలి. అంటే మతం మార్చుకుంటేనే వారికి ఆ దేశ గౌరవం దక్కుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, పాకిస్తాన్లో ఉన్న హిందువుల పరిస్థితి. అసలు ఇలాంటివి అక్కడ ఎక్కువగా ఉన్నాయి కాబట్టే వాళ్ళు భారత్ను బాగా టార్గెట్ చేస్తున్నారు. కానీ భారత్ మాత్రం వారి బెదిరింపులకు అస్సలు భయపడకుండా వారికి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెబుతూ వారిని వణికిస్తున్నారు. ఇక ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం కూడా ఎలా ఉందో చూస్తూనే ఉన్నాం. ఇప్పటికైనా పాక్ తమ హద్దుల్లో ఉంటేనే మంచిది, లేదంటే ఫ్యూచర్లో పాక్ జాడలు కనిపించకుండా చేస్తుంది భారత్. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలపండి.